నమస్తే, welcome to dot news. 2014లో TDP విజయంలో కీలకంగా మారిన ఉభయ గోదావరి జిల్లాలు ఇప్పుడు తలనొప్పిగా మారాయి. కూటమితో ఎలాగైనా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్న టీడీపీకి రెబెల్స్ బెడద ఇబ్బందులకు గురి చేస్తోంది. మొన్నటి వరకు ఒకటి రెండు నియోజకవర్గాల్లో అసంతృప్తులు కనిపిస్తున్నా తమ అధినేత ఆదేశాలతో వారు కలిసి వస్తారని భావించారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. ఇక మరోవైపు ఉండి టీడీపీ టికెట్ పంచాయతీ ఇంకా కొలిక్కి రాలేదు. అయితే ఎట్టి పరిస్థితుల్లో తాను నామినేషన్ వేస్తానని రఘురామకృష్ణంరాజు అంటుంటే, మరోవైపు ఎమ్మెల్యే రామరాజు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. అలాగే సీటు విషయంలో టీడీపీ ఎటూ తేల్చలేదని సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే మరోవైపు ఇండిపెండెంట్ గా తాను బరిలో ఉంటానని శివరామరాజు కూడా క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఇక్కడ టీడీపీ తరపున ఒకరు మాత్రమే బరిలో ఉండగా మరో ఇద్దరు నేతలు మాత్రం రెబల్స్ గా బరిలో నిలబడబోతున్నారు. ఇక ఈ విషయం ఇలా ఉంటే ఇప్పుడు దెందులూరు నియోజకవర్గంలో కూడా అభ్యర్థిని మారుస్తారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. సర్వేల ఆధారంగా ఆ నియోజకవర్గంలో టికెట్ మారుతుందంటున్నారు నేతలు. ఇక్కడ ఎవరూ ఊహించని విధంగా కొత్త పేరు తెర మీదకు వచ్చింది. ఏలూరు పార్లమెంట్ టికెట్ ఆశించి భంగపడ్డ బీజేపీ నేత గారపాటి చౌదరి పేరును పరిశీలిస్తున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. అయితే దెందులూరులో టికెట్ ఫైట్ తప్పదని టీడీపీ కార్యకర్తలు భావిస్తున్నారట. చింతమనేని మాత్రం తనకే బీఫామ్ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇక విజయనగరం నియోజకవర్గ టీడీపీలో కూడా సొంత పార్టీ నేతల విభేదాలతో ఇండిపెండెంట్ గా బరిలోకి మాజీ ఎమ్మెల్యే మీసాల గీత దిగుతున్నారు. పార్టీలో కష్టపడి పనిచేసినా కనీసం గౌరవం దక్కలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కొంతకాలంగా కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజుతో విభేదాలు తోడవడంతో గీత పార్టీకి దూరమయ్యారు. అయితే పార్టీ పెద్దలు ఎంత చర్చించినా గీత వెనక్కి తగ్గడం లేదు. మీసాల గీత ఆత్మ గౌరవం పేరిట ప్రజల్లోకి వెళ్తున్నారు. మరోవైపు ఏలూరు జిల్లాలో పోలవరం కూటమిలో విభేదాలు తారాస్థాయికి చేరాయి. జనసేన అభ్యర్థి బాలరాజుకు దూరంగా టీడీపీ నేతలు వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. అక్కడ జనసేన అభ్యర్థిని మార్చి టీడీపీకి టికెట్ ఇవ్వాలని పట్టుబడుతున్నారు. జనసేన అభ్యర్థికి సహకరించేది లేదని టీడీపీ నాయకులు స్పష్టం చేస్తున్నారు. పార్టీ తరపున టికెట్ దక్కకపోయినా ఇండిపెండెంట్ గా అయినా బరిలో ఉంటారని హెచ్చరిస్తున్నారు.
ఇదంతా ఇలా ఉంటే కాకినాడ సిటీ జనసేన నాయకులు కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం ఉద్రిక్తతకు దారితీసింది. రెండు గ్రూపులుగా విడిపోయి రచ్చరచ్చ చేశారు. కష్టం ఒకరిది, క్రెడిట్ మరొకరిది అంటూ రెచ్చిపోయారు. కాకినాడ పార్లమెంట్ జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ కుమార్ కాకినాడ సిటీలో ఉన్న నేతలు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. పొత్తు ధర్మంలో భాగంగా ఆహ్వానం అందుకున్న టీడీపీ నేతలు సైతం ఈ సమావేశానికి వచ్చారు. అయితే స్టేజ్ పైకి తమ నాయకుడిని పిలవకుండా అవమానించారంటూ జనసేన పార్టీలోని ఓ వర్గం ఆందోళనకు దిగింది. ఇన్నేళ్లు కష్టపడినా వారిని గుర్తించకపోగా అవమానిస్తారా అంటూ కార్యకర్తలు ఊగిపోయారు. స్టేజ్ దగ్గరకు వెళ్లి మరీ ఆందోళన చేపట్టారు. ఇక జనసేన పార్టీ వర్గ విభేదాలతో సమావేశానికి హాజరైన టీడీపీ నేతలు తలలు పట్టుకున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేనలో వర్గ విభేదాలు భగ్గుమనడం పార్టీని ఆందోళనకు గురి చేస్తోంది. కూటమి నేతలతో కలిసి విజయం కోసం పోరాడాలని పలుమార్లు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినప్పటికీ సొంత పార్టీ నేతలే ఇలా గ్రూపులుగా విడిపోయి రోడ్డు ఎక్కడం చర్చనీయాంశంగా మారింది.
Please subscribe Dot News.